హలో నమస్తే, నేను జర్నలిస్ట్ కృష్ణమేడ. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామ రాజకీయ పరిణామాలకు సంబంధించి ఈరోజు మీతో పంచుకోవడానికి రిపోర్టర్ స్టాక్తో మీ ముందుకైతే వస్తున్నాం. సీనియర్ జర్నలిస్ట్ అలీంతో. జరిగినటువంటి సంఘటన అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ పల్నాడు సంఘటన అంటే ఒక విగ్రహావిష్కరణలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక నాయకుడు ఆ విగ్రహావిష్కరణకు వెళ్ళే సందర్భంలో అయితే పెద్ద ఎత్తున అక్కడ తన కార్యకర్తలు రావటం, ఆ కార్యకర్తలు కూడా ప్లకార్డులు ప్రదర్శించడం, ఆ ప్లకార్డుల్లో ఆ ఒక జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు ఉండటము, అంటే ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసే వ్యాఖ్యలు కూడా ఉన్నాయంటూ, అంటే రప్ప రప్ప ఆడిస్తాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కరిని గంగమ్మ జాతరలో నరికినట్లు నరుకుతామంటూ కూడా ఆ యొక్క ప్లకార్డులు ప్రదర్శించడం అది చాలా ఆక్షేపణీయంగా రాజకీయ వర్గాల్లో అయితే మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా దాన్ని ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా ఆ యొక్క డైలాగులు కేవలం సినిమా డైలాగులు మాత్రమేగా చూడాలి అంటూ కూడా తను చెప్పడం అయితే మనం చూస్తా ఉన్నాం. కానీ ఈ వ్యాఖ్యలన్నీ కూడా రాజకీయ వర్గాల్లో దుమారం అయితే రోజు లెగుస్తారని ఇటు pawankalyan కూడా నేను దాని మీద ఒక కామెంట్ అయితే చేయడం చూసాం. అసలు ఈ యొక్క వ్యాఖ్యలు వెనక అర్థం ఏముంది? అసలు ఈ వ్యాఖ్యలు అంటే ఆక్షేపించాల్సినవా లేకపోతే ఈ యొక్క వ్యాఖ్యలు అంటే ప్రజలకు భయంకరంగా అంటే ఇబ్బందికరంగా వ్యాఖ్యలు అనేక విషయాలను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలీం గారు. సార్ నమస్కారం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు తీసుకున్నట్లయితే ఆ వ్యాఖ్యలు సమర్థించే విధంగా ఉన్నాయి. అసలు ఈ వ్యాఖ్యలు ఏమిటి? అసలు ఈ వ్యాఖ్యలు అనే ముందు అంటే కనీసం ఖండించాల్సిన మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఖండించాల్సిన ఒక వ్యక్తే దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తారు. అసలు ఎలా చూడాలి ఓవరాల్గా ఈ వ్యాఖ్యల్ని?
అంటే మొత్తం మీద కూడాను బుధవారం నాడు పల్నాడు జిల్లా పర్యటనకు సంబంధించి కూడాను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టూరు ఏర్పాటు చేసుకున్నారు. దానికి ఆ పోలీసులు అనుమతి కూడా లేదు, కొంత లిమిటెడ్గా కూడాను ఆ ప్రాంతం వెళ్ళవలసిందిగా కూడాను పోలీసులు ఆదేశించారు. అయితే ఈ నేపథ్యంలో సుమారు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఆయన వెళ్ళవలసిన ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. కార్యకర్త విగ్రహాన్ని ఆవిష్కరించి తర్వాత అక్కడ జెండాను కూడా ఆవిష్కరించారు. ఆ సందర్భంగా ఏదైతే పల్నాడు టూర్ సందర్భంగా ఒక తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక కార్యకర్త, ఆయనకి సభ్యత్వం కూడా ఉంది, ఆయన తర్వాత ఆ పోలీసులు అదుపులో కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఒక ఆ ఫ్లెక్సీని ప్రదర్శించారు. ఆ ఫ్లెక్సీలో భాగంగా ఏదైతే పుష్ప టూ డైలాగుకు సంబంధించి ఈసారి గంగమ్మ జాతరలో ఒక్కొక్కడి తలలు నరుకుతాము, రఫ రఫ ఆడిస్తామని చెప్పడాను చెప్పిన సంఘటన సంబంధించి ఒక ఫ్లెక్సీని కూడాను ఆయన ప్రదర్శించారు. అదే రోజు సాయంత్రం tdp నేతలందరూ కూడాను ఈ ఫ్లెక్సీల మీద పెద్ద దుమారం లేపుతూ హోంమంత్రి అనితతో పాటు ఇతర tdp నేతలందరూ కూడాను మీడియాతో మాట్లాడటం జరిగింది. అయితే ఈ రఫా రఫాకు సంబంధించి పుష్ప టూలో సినిమా డైలాగు ఇది మొన్న గద్దర్ అవార్డ్స్ సందర్భంగా కూడాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అల్లు అర్జున్ కూడాను నా సినిమాలో ఒక డైలాగ్ చెప్తాను, ఈసారి గంగమ్మ జాతరలో మే మే మేకతలలు అంటే గొర్రె తలలు నరికినట్టు కూడాను ఒక్కొక్కరిని నరుకుతాము, రఫా రఫా ఆడిస్తామని చెప్పి కూడాను చెప్పిన కంటెంట్ యొక్క డైలాగును కూడాను ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా ఏదైతే ఒక పుష్ప సినిమాకు సంబంధించిన ఆ డైలాగ్ ఉందో దాన్ని చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే అదే కటౌటు బుధవారం నాడు పల్నాడు జిల్లా ఆ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న సందర్భంగా కూడాను అదే ఫ్లెక్సీ దర్శనమిచ్చింది. అయితే గురువారం నాడు మీడియా సమావేశాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు. దీని సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అమలు చేయకపోగా మైనింగ్ సంబంధించిన స్కామ్ పెద్ద ఎత్తున జరుగుతుంది, ఇసుక కుంభకోణాలు జరుగుతున్నాయని కూడా చెప్పిన సందర్భంలో జర్నలిస్టులు ఒక్కొక్క ప్రశ్న అడిగారు. ఇలాగే ఒక ఫ్లెక్సీని ప్రదర్శించారు కదా అన్నప్పుడు కూడాను ఆయన చాలా వ్యంగ్యంగా ఇది ఇందులో ఏ సినిమాలోదని చెప్పి కూడాను పదే పదే అడగటం, రఫా రఫా అని తర్వాత ఏంటి అని చెప్పి కూడాను తిరిగి జర్నలిస్టులని ప్రశ్నించటం, ఈసారి గంగమ్మ జాతరలో ఒక్కొక్కడి తలలు మేక తలలు నరికినట్టు, గొర్రెటి గొర్రెపుటీలు తలలు నరికినట్టుగా కూడాను నరుగుతాము, మా శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరూ అంతు చూస్తామని చెప్పి కూడాను ఆ కంటెంట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని పదే పదే ఆయన చెప్పించుకోవటం. ఇది సినిమాకి సంబంధించిన అంశం ఉంది కదా, దీనికి నాకేం సంబంధము, అయినా సరే తెలుగుదేశం పార్టీ అభిమాని, తెలుగు తెలుగుదేశం పార్టీ ఆ సభ్యత్వం ఉన్న వ్యక్తి చెప్పిన మాటలను నేను ఎలా తీసుకుంటానని చెప్పి కూడా అని చెప్పటం, అదే డైలాగ్ని పదే పదే రిపీటెడ్గా రఫా రఫా ఆడిస్తామని చెప్పడం పట్ల కూడాను అటు ముఖ్యమంత్రి chandrababu కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల కూడా అంటే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు వెళ్తున్నాయి, ప్రతిపక్ష నేత మాటలకు అర్థాలు ఏంటని కూడాను చెప్పడం జరిగింది. ఓవరాల్గాను రఫా రఫా ఆడిస్తాము, పుష్ప టూ సంబంధించిన అంశం మరోసారి తెర మీద రావటం, పుష్ప టూ సంచలనాలు అల్లు అర్జున్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది నేషనల్ లెవెల్లో కూడాను ఇదే వార్త ప్రసారం అవటం జరిగింది. గురువారం నాడు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారో అదే రోజు సాయంత్రం మూడు గంటలకు మీడియా సమావేశంలో తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడాను కౌంటర్ ఇచ్చారు. అంటే దుర్మార్గులు, సైకోలు, ఒక రకంగా రక్త మాంసాలు మరిగిన వారు ఇటువంటి సంభాషణ మాట్లాడతారు, ఇది పద్ధతి కాదు, లా అండ్ ఆర్డర్కి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే చూస్తూ ఊరుకునని కూడాను ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రఫా రఫా అనే పదం ఈ మధ్యకాలంలో ఏదైతే Pushpa two super hit pan India మూవీగా ఒక మోత మోగించినప్పుడు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇదే డైలాగ్ వాడటం పట్ల కూడాను తిరిగి ఆ సినిమా మీద ఉన్న క్రేజ్, మరో పక్కన ysrcp శ్రేణుల్లో అంతర్గతంగా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడాను తెలుగుదేశం పార్టీ పెడుతున్న కేసుల వల్ల కావచ్చు, అటు పోలీస్ కేసుల ఇబ్బందుల వల్ల కావచ్చు, అధికార పార్టీకి చెందిన నేతల ఒత్తిళ్లు కేసుల వల్ల కూడా కావచ్చు, ఈ డైలాగు అంటే వచ్చే కొన్ని దినాల్లోనే రాష్ట్ర ప్రభుత్వంలో పార్టీ మారితే మీ పరిస్థితి ఇలా ఉంటుందని చెప్పి కూడాను ఒక హింట్ ఇచ్చినట్లుగా కూడాను ఆ పార్టీ నేతలు అభిప్రాయపడతాం, దానికి సంబంధించి కూడాను పెద్ద ఎత్తున కూడాను షేరింగ్లు చేస్తున్నారు.
ఇంకోటి ప్రధానంగా ఇంకోటి చెప్పండి, ఏదైతే రఫా రఫా అని చెప్పి ఏదైతే ఇచ్చిన డైలాగ్ ఏదైతే ఉందో ఇది సినిమా వరకు మాత్రమే, థియేటర్ లోపల మాత్రమే పరిమితం ఉంటుంది. బయటకు వచ్చేసరికి ఇది ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసేటటువంటి సంఘటనలు ఉన్న నేపథ్యంలో పోలీసు వాళ్ళకు కూడా ఆ pawankalyan డిప్యూటీ సీఎం pawankalyan కూడా కొన్ని సూచనలు అయితే చేశారు. ఇటువంటి వ్యాఖ్యలు వచ్చినా కూడా ఏదైతే సంఘ విద్రోహ శక్తులను అణిచివేయాల్సిన అవసరం ఉంది, మీకు స్ఫూర్తిగా స్వేచ్ఛ ఇస్తున్నామని కూడా pawankalyan చెప్పడం అయితే చూస్తా ఉన్నాం. అంటే ఓవరాల్గా ఈ యొక్క డైలాగ్ అనేది ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ఖండించాల్సిన ముఖ్యమంత్రి చెప్పడం వల్ల ఇంకొంచెం దుమారం రేగినట్లయితే మనకు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాజకీయ చర్చకే తెరదీసిందని అంటారు. అంటే pawankalyan వ్యాఖ్యలు కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఖచ్చితంగా గతంలో అధికారంలో లేనప్పుడు కూడాను janasena అధినేత pawankalyan కూడా చాలా ఇదిగా కూడా మాట్లాడేవారని చెప్పేసి కొన్ని వీడియో క్లిప్పింగ్స్లు కూడాను కొన్ని ప్రదర్శించడం జరిగింది. అంటే tdp ప్రస్తుతం అధికారంలో ఉంది, లేనప్పుడు కూడాను సంభాషణలో మాట్లాడిన తీరు, తర్వాత వైసీపీ నేతను ఉద్దేశించిన మాట్లాడిన తీరు కూడాను అప్పట్లో చాలా దారుణంగా ఉండే అని చెప్పి కూడాను వైసీపీ నేతలు చెప్తున్నారు. అంటే ఎక్కడ ఇది వన్ ఒక సంవత్సర కాలం నుంచి కూడాను వైసీపీకి సంబంధించిన కార్యకర్తల్లో ఒక నిరుత్సాహం, ఒక పక్కన ప్రభుత్వం పట్ల ఉన్న భయం, గతంలో చేసిన తప్పులకి సంబంధించి కూడాను ఆ ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి నేపథ్యంలో ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ చెప్పిన విధానం ఇలాగ తగ్గేదే లేదు అని పుష్ప డైలాగ్ సంబంధించి ఇలా ఆయన చేసుకోవటం, తర్వాత పొట్టేళ్ళు తలలు నరికినట్టు కూడా గంగమ్మ జాతరలు నరుకుతామని చెప్పడం, మరి పక్కన ఎవరైతే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారో బ్యాక్గ్రౌండ్ ఆయన గమనించేటట్లయితే వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడాను ఫ్యాక్షన్ కుటుంబం కావడంతో ఇవన్నీ కూడా షింక్ అవడం, ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ tdp అనుకూల మీడియా ఛానల్ అన్ని కూడాను అదే రోజు సాయంత్రం దీని మీద డిబేట్లు నడపడం, నేషనల్ లెవెల్లో కూడాను ఇది ఇష్యూ అవటము, తర్వాత దీనికి సంబంధించి కూడాను చాలా లైట్గా తీసుకున్నట్టున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పుష్ప టూకి సంబంధించిన సినిమాకి సంబంధించిన ఒక డైలాగు ఇంత వివాదం అవుద్దా, సినిమాకి సంబంధించిన అంశంలో మాట్లాడితే ఆ ప్రజాస్వామ్యంలో ఇంకా ఇబ్బందులు ఏముంటాయి, డెమోక్రసీ ఇలాగుంటుందని చెప్పి కూడాను ఆయన ప్రశ్నించడం జరిగింది. కృష్ణ గారు,
అంటే ప్రధానంగా ఒకటి, ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పరిమితం కాలేదు. గతంలో ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలామంది ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. అంబటి రాంబాబుతో పాటు ఆర్జీవీ ఇద్దరు తలకాయలు తీసుకొస్తే యాభై వేల రూపాయలు యాభై లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పటము. అదేవిధంగా మరొకరు ఆర్జీవీ తలకాయ తీసుకొస్తే కోటి రూపాయలు. అంటే రాజకీయాల్లో ఈ యొక్క అంటే ఈ మాటలు సహజ సిద్ధంగా అయితే కనిపిస్తున్నాయి. అంటే వీటికి ఫుల్ స్టాప్ అనేది అసలు ఎలాగ, దీనికి ఫుల్ స్టాప్ అయితే ఎలాగ? అంటే రాజకీయ నాయకులు సమన్వయం పాటించాలా లేకపోతే కార్యకర్తలు సమన్వయం పడాలి? దీనికి ఒక ఫుల్ స్టాప్ అయితే ఎలా ఉంటుందంటారు?
అంటే ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో జరిగే పరిణామాలు అంటే అధికార మార్పులు, అధికారం ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ఈసారి ఎన్నికలు చాలా దారుణంగా ఉండే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి రాజకీయంగా కొంతమంది సీనియర్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఈ టైపు వాతావరణం ఆంధ్రప్రదేశ్లో అంటే బీహార్ తరహా వాతావరణం వచ్చేస్తుందని చెప్పి కూడాను మొన్న గురువారం నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మీడియా సమావేశంలో కూడాను చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా వైసీపీ నేతలను అణచివేత ధోరణి చేస్తే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఆ బాధను తట్టుకోలేక ఏదో ఒకటి కార్యక్రమాలు చేసే ఉద్దేశం ఉంటుందని చెప్పి కూడాను ఆయన హింట్ ఇవ్వడం జరిగింది. అలాగే మీరు అన్నట్టు రాబోయే రోజుల్లో గతంలో ఏదైతే ఆ వైసీపీ అధినేతను ఉద్దేశించి ప్రస్తుత ఎమ్మెల్యే తిరువురు ఆయన మాట్లాడిన పరిస్థితి కానీ, ఆర్జీవిని ఉద్దేశించి కానీ కొంతమంది మాట్లాడిన మాటలు బట్టి కూడాను ఆ ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి.
బుచ్చయ్య చౌదరి.
అయితే రాబోయే రాజకీయాల్లో ఇటువంటి ఆ వాతావరణం ఉండటం వల్ల నెక్స్ట్ జనరేషన్ అంతా కూడాను ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది, కుటుంబాలు కూడాను ఇబ్బంది పడే ఆ పరిస్థితి వస్తుంది. కాకపోతే ఇటువంటి వాటిని ఎవరు కూడాను ఎంకరేజ్ చేయొద్దని చెప్పి మట్టికి మనమైతే చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఏదేమైనా సరే రఫా రఫా అనే డైలాగు ప్రస్తుతం ఆ ట్రెండింగ్లో ఉంది. అటు ఏదైతే ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత కొన్ని లక్షల మంది ఏదైతే ysjagan మాట్లాడిన మాటలను పెద్ద ఎత్తున కూడాను ట్రోల్ చేస్తున్నారు.
ఇది తాజా పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ప్రధానంగా ఏదైతే రఫా రఫా అని ఏదైతే ఫ్లెక్సీలు పదించారో ఆ యొక్క డైలాగ్ అనేది ఇప్పుడు సినిమా నుంచి బయట నిజ జీవితంలో కూడా వచ్చేసి, నిజ జీవితంలో కూడా అంటే రాజకీయ నాయకుల నోటి వెంట, ఇటు ముఖ్యమంత్రి నోటి వెంట, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ నోటి వెంట, అదేవిధంగా డిప్యూటీ సీఎం pawankalyan నోటి వెంట, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల నోటి వెంట కూడా రఫా రఫా అనే డైలాగ్ కలిసి ఫేమస్ అయిపోతున్నట్టు చూస్తా ఉన్నాం. కానీ ఈ డైలాగ్ని డైలాగ్ వరకు వరకు పరిమితం చేస్తే ఆ ఆరోగ్యకరమైన రాజకీయ వాతావరణం ఉంటుంది. కానీ ఇప్పుడు దీన్ని అంటే కార్యకర్తలు దీన్ని ఒక సీరియస్గా తీసుకొని ఒక విధ్వంసాలు సృష్టించే విధంగా చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా మనం ఆ విధంగా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తాజా పరిస్థితి. ఏదైతే రిపోర్టర్ స్టాక్, మరో యొక్క రిపోర్టర్ స్టాక్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మెగా నైన్.